దెయ్యాల మీద ఉన్న ఇంట్రెస్ట్తో శివ తన కెమెరాతో షూట్ చేయడానికి అసలు దయ్యాలంటేనే భయపడి పారిపోయే తన ఫ్రెండ్ రఘుని తీసుకొని ఆ భవంతికి ఎలా వెళ్ళారు, ఏం చేశారు, చివరికి వారికి ఏమైందనేదే ఈ స్టోరీ. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. శివ ఒక ఫోటోగ్రాఫర్. తన కెమెరాలో ఎంతో భయానకమైన దృశ్యాలను చిత్రీకరించాలని ఎప్పుడూ ఆశపడుతూ ఉంటాడు. అందుకోసమే బాగా భయంకరమైన ప్రదేశాలను, పాడుబడ్డ భవంతులను రాత్రుల్లో అడవిలోకి వెళ్ళి అన్వేషించడం ఇలాంటివన్నీ చేస్తూ ఉంటాడు. ఇది ఇలా జరుగుతూ ఉండగా ఒకరోజు శివాకి ఒక విషయం తెలుస్తుంది. ఒక ఊరిలో ఒక పాడుబడ్డ భవంతి ఉంటుంది. ఆ భవంతిలో ఒక అద్దం నుంచి దయ్యాలు భూతాలు ఈ లోకానికి వస్తున్నాయని తెలుస్తుంది. ఆ భవంతిలో నిజంగా ఏం జరుగుతుందో అని తెలుసుకోవాలన్న ఇంట్రెస్ట్తో శివ ఆ భవంతిలోకి వెళ్ళాలి అని అనుకుంటాడు. అప్పుడు శివ వెంటనే రఘుకి కాల్ చేసి మనం ఆ పాడుబడ్డ భవంతిలోకి వెళ్తున్నామని చెప్తాడు. అది విన్న రఘు ఎంతో భయపడుతూ, రే నీకు ఇదేం పోయే కాలం రా బాబు, నేను ఆ భవంతిలోకి రాను, నాకు అసలే ఒక్కసారి కూడా పెళ్ళి కాలేదు అని అంటాడు. అప్పుడు శివ రఘుతో, నువ్వు ఊహించినంతగా అక్కడ ఏమీ లేదురా, ఒకసారి వెళ్ళి చూసి వస్తేనే కదా తెలిసేది అని అంటాడు. అది విన్న రఘు తన మిత్రుణ్ణి ఒంటరిగా ఆ భవంతిలోకి పంపించలేక సరే అని ఒప్పుకుంటాడు. ఇద్దరు స్నేహితులు ఆ భవంతి ఎక్కడికైతే ఉంటుందో ఆ ఊరికి చేరుకుంటారు. వారిద్దరూ ఆ భవంతి ముందు నిల్చొని దానిని చూస్తూ ఉండగా అక్కడికి వచ్చిన సాధువు వారితో ఇలా అంటాడు. ఇలా చూడండి బాబు, మీ ప్రాణాలకు ఎలాంటి ప్రమాదం జరగకూడదు అని అనుకుంటే మీరు ఇక్కడి నుంచి వెంటనే వెళ్ళిపోండి. ఆ భవంతిలో ఒక భయంకరమైన అద్దం ఉంది. ఆ అద్దం ఎలాంటి మనిషి నుంచైనా సరే తన ప్రాణాన్ని లాగేసుకుంటుంది అని అంటాడు. అప్పుడు శివ నవ్వుతూ, ఈ కాలంలో దయ్యాలు భూతాలు అనేటివి ఉండవు, మీరే అనవసరంగా భయపడుతున్నారు అని అంటాడు. ఆ సాధువు నవ్వుతూ ఎవరి కర్మకు వారే బాధ్యులు అని అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అది విన్న రఘు తన ప్రాణాలను గుప్పెట్లో పెట్టుకొని, ఒరే మనకి అడ్వెంచర్ అవసరమా, మనం ఇక్కడ నుంచి వెళ్ళిపోతే మంచిది కదా, అతను చెప్తున్నాడు కదా అని అంటాడు. అప్పుడు శివ నవ్వుతూ, నువ్వు ఆ ముసలాడి మాటల్ని నమ్ముతున్నావా, అసలు అందరూ ఎందుకు భయపడుతున్నారు, దీనిలో అంతగా ఏమీ లేదు అని అంటాడు. సరే అని ఇద్దరు ఆ భవంతి యొక్క తలుపులను తెరుస్తారు. ఆ తలుపులను తెరవగానే భయంకరమైన గబ్బిలాలు ఎగురుకుంటూ వెళ్ళిపోతాయి. ఆ భవంతి చూడ్డానికి చాలా పెద్దగా విశాలంగా ఉంటుంది. అక్కడున్న ప్రతి ఒక్క వస్తువు చాలా భయంకరంగా ఉంటుంది. అదంతా చూస్తున్న రఘు, నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతారా, దయచేసి నన్ను వదులు అని మారం చేస్తూ ఉంటాడు. కానీ శివ రఘు మాటలను ఏమాత్రం పట్టించుకోకుండా తనతో పాటు తెచ్చుకున్న తన కెమెరాతో అదంతా షూట్ చేస్తూ ఉంటాడు. అప్పుడు రఘు ఒక రూమ్ వైపు చాలా అట్రాక్ట్ అయిపోయి అక్కడి వైపు వెళ్ళిపోతాడు.
ఆ గది మొత్తం చాలా దుమ్ముతో నిండిపోయి ఉంటుంది. ఆ గది మొత్తం ఏవేవో ఫోటోలు వేలాడుతూ ఉంటాయి. అదే గదిలో ఒక పెద్ద అద్దం కూడా ఉంటుంది. ఆ అద్దాన్ని చూసి రఘు ఆ అద్దం ముందు స్టైల్గా నిలబడి ఫోజులు ఇస్తూ ఉంటాడు. ఉన్నట్టుండి ఆ అద్దంలో రఘు ప్రతిబింబం కనిపించట్లేదు. తన మొహానికి బదులు ఆకారం లేని ఒక మొహానికి నల్లగా కళ్ళు ఉండి ఆ నోట్లో నుంచి బాగా కారుతున్న రక్తం మాత్రమే కనిపిస్తాయి. ఆ అద్దంలో ఉన్న వింత జీవిని చూసి రఘు చాలా భయపడిపోయి అరుస్తాడు. కానీ ఆ అద్దం ప్రభావం వల్ల అతని అరుపులు శివ వరకు అస్సలు వినపడవు. మెల్లగా ఆ అద్దం నుంచి ఒక భయంకరమైన చెయ్యి రఘు చెయ్యిని పట్టుకుంటుంది. అదంతా చూస్తున్న రఘు ఏమీ అర్థం కాక ఒక రాయిలాగా నిలబడి ఉంటాడు. ఆ ఆకారం లేని జీవి మెల్లగా నవ్వుతూ రఘు చేతిని మెల్లగా అద్దంలోకి లాగేసుకుంటుంది. రఘు ముఖం మాత్రమే అద్దం లోపలికి వెళ్ళిపోయి తన శరీరం నేలపై పడి ఉంటుంది. ఎంతసేపైనా రఘు ఆ గది నుండి బయటికి రాకపోవడంతో శివ అక్కడికి వెళ్ళి చూస్తాడు. అక్కడ జరిగిన ఆ దృశ్యాన్ని చూసి శివ చాలా భయపడిపోతాడు. అసలు ఈ అద్దం ఏంటంటే ఎవరైనా ఈ అద్దం ముందుకు వచ్చి నిలబడితే వారి యొక్క ఆత్మను పీల్చేసుకుంటుంది. ముందుగా ఎవరైతే అక్కడ నిలబడ్డారో వారి యొక్క లోపాలను వారికి జ్ఞాపకం చేయించి తర్వాత అది దాని ఆధీనంలోకి తెచ్చుకుంటుంది. అప్పుడు శివాకి ఒక విషయం జ్ఞాపకం వస్తుంది. తను లోపలికి రాకముందు ఒక సాధువు చెప్పిన విషయం నిజమేనని అనుకుంటాడు. వెంటనే ఆ భవనం నుంచి బయటికి పరుగులు తీస్తాడు. ఆ ఊరి వాళ్ళకందరికీ జరిగిన విషయాన్ని చెప్తాడు. ఆ ఊరి వాళ్ళందరూ ఒక మంత్రగాడిని తీసుకొని వచ్చి ఆ భవంతిలోకి ఎవరు వెళ్లకుండా ఒక మంత్రాన్ని వేసి మూసి ఉంచుతారు. ఆ భవంతిలోకి ఎవరైనా వెళ్ళినా ఆ అద్దంలో రఘు ప్రతిబింబం మాత్రమే కనిపిస్తుంది. రోజు అర్ధరాత్రి పన్నెండు గంటలు దాటిన తర్వాత కొత్త బలి కోసం రఘు ఆ భవనం నుంచి బయటికి వస్తాడు. అందుకే ఆ ఊరి వారెవ్వరూ అర్ధరాత్రి బయట తిరగడానికి ఒప్పుకోరు. మీకు ఈ కథ ఎలా అనిపించిందో కామెంట్లో ఖచ్చితంగా తెలియజేయండి. మన ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.